ఫ్రెండ్స్ నమస్తే అందరికీ. ఈ పక్షిని గమనిస్తున్నారా? మా ఇంటి ముందు ఉన్న ఈ చెట్టు పైన కొమ్మ మీద చిన్న దాని ఆకు మీద వాలి చూస్తుంది ఈ పక్షి. ఆ నోటి దగ్గర ఉంది చూసారా గడ్డి పరక, తీసుకొచ్చుకొని ఇదే చెట్టు మీద గూడు కట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. ముండ్ల చెట్టు అన్నమాట, రక్షణగా ఉంటుందని దాని ఉపాయం చూడండి. ఈ పక్షి పేరేంటో నాకు తెలియదు కానీ ఇక్కడ కట్టుకుంటుందన్నమాట. మా ఇంట్లో నుండి చిన్న చిన్న సౌండ్స్ వినపడం వల్ల డౌట్తో చూస్తున్నది ఏంటి అని. నేను చాటు మార్గంగా నెమ్మదిగా వీడియో తీస్తున్నాను. ముత్తపని అయితే నన్ను గమనించలేదు. కాసేపటికి సౌండ్ ఎక్కువ వచ్చిన తర్వాత గమనించి దాని రక్షణ కోసం అది వెళ్ళిపోయింది. చూడండి, ప్రయత్నం చేస్తుంది, వెళ్ళిపోయిందన్నమాట. ఎలాగూ ఆడ గూడు కట్టుకుంది, ఇంకా కట్టుకుంటూనే ఉంది. దాని ప్రయత్నం చాలా గ్రేట్.
మీకు నచ్చితే ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి friends.
Thank you friends.